రాజకీయ నాయకులు ఓట్ల కోసం వచ్చినప్పుడు నానా చాకరీ చేస్తారు కదా, ఎన్నో ఆణిముత్యాలు చూస్తాం, అప్పుడు స్నానాలు కూడా చేపించేస్తారు. ఓటు వేసి గెలిపించారా మళ్ళా పతా ఉండరు, అటువైపే చూడరు. కానీ ఒక్కడున్నాడు, గెలిచిన ప్రజలకి నేను సేవకుడిని అని మళ్ళీ మళ్ళీ చూపెడుతున్నాడు ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి వాడిని ప్రజలు ఎలా మర్చిపోతారు? గుండెల్లో పెట్టుకోకపోతే ఏం చేస్తారు? ఈ నవ్వుల విలువ మూడు వందల రూపాయలు కూడా ఉండదు. కానీ ఆ నవ్వు చూసారా? దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రిగూడ మండలం పెదపాడుకు చెందిన గిరిజన మహిళలు ఈ నెల ఏడవ తారీఖున పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలకడానికి ఎంతో దూరం నడిచారు. చూస్తే కాళ్ళకి చెప్పులు కూడా లేవు. ఏంటి అని అడిగితే లేవు సారు అన్నారు. అంతే, ఆ ఊర్లో ఉన్న అందరికీ చెప్పుల సైజ్ తెలుసుకుని మరీ ఇలా పంపించేశారు. చాలా చిన్న పనే, వాళ్ళ మొహం మీద చిరునవ్వు వెలకట్టలేనిది కదా.
మాకు పాదరక్షక చెప్పులు కూడా సప్లై చేసినందుకు ధన్యవాదం తెలుపుతున్నాం సార్. మీకు ఎప్పటికి కూడా మేము రుణపడి ఉంటాం సార్.
చేతిలో పదవి ఉంటే ప్రజలకి ఎంత చేయొచ్చు, పని చేస్తే చాలు ప్రజలు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు అనడానికి ఇంతకన్నా కావాలా? నాకు ఓటు వేయని అడుక్కోవాల్సిన అవసరం ఉండదు, ఓటుని కొనుక్కునే అవసరమూ ఉండదు. మూడు వందల యాభై మనుషుల గుండెల్లో స్థానాన్ని సంపాదించారు ఈ చిన్న పనితో.